ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఏదైతే పీయూష్ ఘోష్ కాళేశ్వరం పైన ఇచ్చిన ఏదైతే కమిటీ ఇచ్చినటువంటి దానిపైన తను సాక్షిగానే తనని దాంట్లో నమోదు చేసినట్టు, తనకు ఏదైతే నోటీసులు వచ్చాయో అది కూడా తన సాక్షిగానే దాంట్లో ఉన్నట్టుగా అయితే పీయూష్ ఘోష్ నోటీసులు జారీ చేసిందని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు తనను ఏదైతే దీనిపైన విచారణ చేయాలంటూ నోటీసులు జారీ చేశారో దాంట్లో కూడా పీయూష్ ఘోష్ తన పైన అధికమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారంటూ కూడా తను పిటిషన్లో అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణ జరిపి పీయూష్ ఘోష్ కమిటీ ఏదైతే కోర్టుకు ప్రభుత్వానికి అప్పచెప్పిందో ఆ ఏదైతే దాంట్లో ఉన్నటువంటి దాంట్లో కూడా ఎవరైతే ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ ఉందో తనను ఒక సాక్షిగానే తను చేర్చినట్టు, తనను ఆ సాక్షిగా చేర్చినప్పటికీ కూడా పీయూష్ ఘోష్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో కూడా స్మితా సబర్వాల్కి దీంట్లో కూడా భాగం ఉందన్నట్టు కూడా ఆరోపణలు చేస్తున్నట్టు, ఈ ఆరోపణలు కూడా కోర్టు ఆపాలంటూ కూడా తను పిటిషన్లో దాఖలు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే ఏదైతే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించాలి అన్నప్పటి నుంచి కూడా స్మితా సబర్వాల్ బీఆర్ఎస్ పార్టీ కే కేసీఆర్ ఎవరైతే ఉన్నారో ప్రధాన కార్యదర్శిగా ఎంపిక అవడం జరిగింది. అప్పుడు ఆ ప్రాజెక్ట్ నిర్మించే సమయంలో కూడా తను ఆ ప్రాజెక్ట్లో ముఖ్య పాత్ర వహించారు. అప్పుడు ఉన్నటువంటి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్లో కూడా తను ఉండడం ఉండడం ద్వారా ఏదైతే కమిషన్ ఇప్పుడు మొత్తం విచారణ జరిపి కాళేశ్వరం పైన జరిగినటువంటి ఏవైతే తప్పుడు ఆ పనులు ఉన్నాయో దాన్ని కూడా అక్కడ నిధులు కొల్లగొట్టారంటూ కూడా జరిగిన వాటిపై కమిషన్ అప్పచెప్పిందో దాంట్లో కూడా స్మితా సబర్వాల్ను సాక్షిగా చేర్చడం అయితే మనం చూడొచ్చు. అయితే దీనిపైన తను సవాల్ చేస్తూ ఈ రోజు హైకోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు తనైతే తెలంగాణలో తెలంగాణలో ఏదైతే టూరిజం ఉందో దాంట్లో దాంట్లో అయితే ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం తను ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో ఇప్పుడు ప్రభుత్వం కానీ అటు కోర్టు కానీ తన పైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలంటూ కూడా కోర్టుకైతే అప్పీల్ చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన వాటికి కానీ తనకు ఏదైతే అక్కడ ఏదైతే అక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో దానికి కాళేశ్వరం దానికి ఎలాంటి సంబంధం లేదు. అప్పుడు సీఏ అప్పుడు ఏదైతే కార్యదర్శిగా పనిచేసిన సమయంలో కేసీఆర్కు ఆ కాళేశ్వరం దా ద్వారానే మేము పనిచేసాం తప్ప తనకి దీంట్లో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదంటూ కూడా తను చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ పిటిషన్ను ఏదైతే హైకోర్టులో దాఖలు చేస్తారో దానిపైన రేపు రెండు రోజుల్లో విచారణ జరపాలంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే అది ఏదైతే ఇప్పుడు విచారణ జరిపిన తర్వాత తనను ఆ ఏదైతే కమిషన్ ఉందో దాంట్లో సాక్షిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్కి ఎలాంటి తీర్పునిస్తుందో అయితే చూడాలి. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.